ఈరోజు మనం అదుల్లాము గురించి తెలుసుకుందాం. అదుల్లాము అనేది బైబిల్లోని పాత నిబంధనలో ప్రస్తావించబడిన ఒక ముఖ్యమైన ప్రదేశం. ఇది దావీదు సౌలు రాజు నుండి తప్పించుకుని ఆశ్రయం పొందిన ప్రదేశంగా చెప్పబడుతుంది. అదుల్లాం పట్టణం సమీపంలో ఒక గుహగా సూచించబడిందని బైబిల్ చెబుతుంది. అదుల్లాము గుహలో దావీదు రాజు ఆశ్రయం పొందకముందు ఎక్కడైనా చెప్పబడిందా తెలుసుకుందాం. అదుల్లాం అనే పదం బైబిల్లో అనేక చోట్ల కనిపిస్తుంది. ఇది కనానీయుల నగరాల్లో ఒకటి. ఇది యూదా భార్యల స్వగ్రామం. యూదా యాకోబు నాల్గవ కుమారుడు. యూదా మొదటి మరియు రెండవ భార్యల స్వగ్రామంగా కనిపిస్తుంది. ఇద్దరూ అదుల్లాము నుండి వచ్చిన కనానీయులు. యూదా మరియు అతని సోదరులు యోసేపును మిద్యానీయుల వ్యాపారులకు అమ్మిన తర్వాత అతను తన మొదటి భార్య అయిన అదుల్లాము నుండి వచ్చిన షూవా కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆ సమయంలో యూదా తన సహోదరుల నుండి విడిపోయి హీరా అనే ఒక అదుల్లామీయుడితో కలిసి జీవించాడు. ఆదికాండము 38వ అధ్యాయం 1వ వచనం. యూదా భార్య ముగ్గురు కుమారులకు జన్మనిచ్చింది. తరువాత ఇద్దరు కుమారులు మరణించారు. అతని భార్య కూడా మరణించింది. కాలక్రమేణా యూదా భార్య షూయ కుమార్తె చనిపోయింది. యూదా ఓదార్చబడి తన స్నేహితుడైన అదుల్లామీయుడైన హీరాతో కలిసి తిమ్నాతునకు తన గొగ్గెల బొచ్చు కత్తిరించు వారి యొద్దకు వెళ్ళాడు. ఈ విధవరాలైన కోడలు అయిన తామారును అదుల్లాములో వివాహం చేసుకున్నాడు. ఇశ్రాయేలీయులు జయించిన నగరాలలో అదుల్లాము ఒకటిగా జాబితా చేయబడింది. యెహోషువయు ఇశ్రాయేలీయులను జయించిన దేశపురాజులలో అదుల్లాము రాజు ఒకరు. యెహోషువ 12వ అధ్యాయం 7 నుండి 15వ వచనం వరకు. అదుల్లాము యూదా గోత్రపు నగరాలలో ఒకటిగా మారింది. యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యమిది. దావీదు గొల్యాతు యుద్ధం తర్వాత ఫిలిష్తీయులపై దావీదు విజయాలు సాధించిన తర్వాత అతను ఇశ్రాయేలులో గొప్ప వీరుడు అవుతాడు. అయితే దీనివల్ల రాజైన సౌలుతో అతని సంబంధం క్షీణించింది. అసూయపడే సౌలు దావీదును చంపడానికి ప్రయత్నించాడు. దావీదు యూదా ఎడారికి పారిపోయి చివరికి అదుల్లాముకు వచ్చి తన 400 మంది అనుచరులతో కలిసి గుహలో దాక్కున్నాడు. దావీదు అక్కడ నుండి బయలుదేరి అదుల్లాము గుహకు పారిపోయెను. అతని సహోదరులును అతని తండ్రి ఇంటివారందరును అది విని అక్కడికి అతని యొద్దకు వచ్చిరి. దుఃఖములో ఉన్నవారందరును, అప్పుల పాలైన వారందరును, అసంతృప్తి చెందిన వారందరును అతని యొద్దకు కూడి వచ్చిరి. అతడు వారి మీద అధిపతియుండెను. అతనితో కూడా దాదాపు 400 మంది మనుష్యులుండిరి. 30 మంది అధిపతులలో ముగ్గురు కోతకాలమందు అదుల్లాము గుహలోని దావీదునొద్దకు వెళ్ళిరి. ఫిలిష్తీయుల సైన్యము రెఫాయిము లోయలో దిగియుండెను. సొలొమోను కుమారుడు మరియు దావీదు మనవడు అయిన రాజు రెహోబాము నగరాన్ని బలపరిచాడు. రెహబాము యెరూషలేములో నివసించి యూదాలో రక్షణ కొరకు పట్టణాలను నిర్మించాడు.
రెహబాము యెరూషలేములో నివసించి యూదాలో రక్షణ కొరకు పట్టణాలను నిర్మించాడు. అతను షోకో, అదుల్లాము, గాతు, మారేషా, జీఫు, అదోరైము, లాకీషు, అజేకా కట్టించాడు. మరియు అతను కోటలను బలపరిచాడు, వాటిలో సేనాధిపతులను ఉంచాడు, ఆహార పదార్థాలను, నూనె మరియు ద్రాక్షారసాన్ని నిల్వచేశాడు. మరియు ప్రతి నగరంలో అతను కవచాలను మరియు ఈటెలను ఉంచాడు మరియు వాటిని చాలా బలంగా చేశాడు. మీకా ప్రవక్త కూడా అదుల్లామును ప్రస్తావించాడు. సీయోనుకు చెరలో ఉన్నవారు తిరిగి వచ్చిన తర్వాత అదుల్లాము యూదా పిల్లలు స్థిరపడిన నగరాల్లో ఒకటి. మరియు గ్రామాలు వారి పొలాలతో సహా యూదా పిల్లలలో కొందరు జనోహా, అదుల్లాము మరియు వారి గ్రామాలలో, లాకీషులో దాని పొలాలలో, అజేకాలో మరియు దాని గ్రామాలలో నివసించారు. దావీదు ఈ గుహలో ఉన్నప్పుడు 57వ కీర్తన, 142వ కీర్తనతో సహా అనేక కీర్తనలు, ప్రార్థనలు రాసినట్లు తెలుస్తుంది. దావీదు రాజుగా చేయబడిన తర్వాత అదుల్లాము గుహ ఫిలిష్తీయులకు వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో సైనిక ప్రధాన కార్యాలయంగా పనిచేసింది. ఇశ్రాయేలుకు భవిష్యత్తు రాజుగా అభిషేకించబడిన దావీదు గుహలోనే దాక్కున్నాడు. సౌలు మరణించిన తర్వాత రాజు అయ్యాడు మరియు దాదాపు 40 సంవత్సరాలు పాలించాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.